రక్షించాలి లోపల ఉన్నటువంటి క్షతగాత్రుల్ని. అలాగే ప్రమాదం సమయంలో ఏ రకంగా మిగిలిన శాఖలన్నీ కూడా సమన్వయం చేసుకోవాలో మనకి ఇక్కడ ప్రూఫ్ పట్టుకుని వెళ్ళారు. అలాగే అధునాతన పరికరాలు పరికరాలు కూడా ఎన్డీఆర్ఎఫ్ దగ్గర ఉన్నాయి, మనం చూడొచ్చు. ఆ ప్రమాదానికి గురైనటువంటి భవనం దగ్గర క్షతగాత్రులను గుర్తించారు. ఆ క్షతగాత్రుల్ని
మనం స్ట్రెచ్చర్ పైన అయితే చూసుకోవచ్చు. స్ట్రెచ్చర్ పైన అలాగే ఎవరైతే గాయాల పాలైనటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారిని కూడా పైనుంచి ఇక్కడ ఖాళీ చేసి కిందకి తీసుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ నుంచి అంబులెన్స్ ద్వారా లేదా ఆ తక్షణమే పక్కనే ఉన్నటువంటి హాస్పిటల్కి అయితే తరలించేందుకు ప్రయత్నాలు అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే పక్కనే ఏర్పాటు చేసినటువంటి
భవనంలో రెస్క్యూ ఆపరేషన్ చేస్తోంది. వారు అధునాతన పరికరాలతోటి భవనం లోపల వెళ్ళారు. ఆ ప్రమాద తీవ్రతను గుర్తించారు. అక్కడ ఉన్నటువంటి క్షతగాత్రులను గుర్తించారు. జరిగింది. భవనంలో క్షతగాత్రులు ఉన్నారు. మనకి చాలా కనబడుతుంది, భారీగా పొగొస్తుంది, చాలా ఎక్స్ప్లోజివ్స్ ఉన్నాయి, పేలుడు పదార్థాలు, బాంబులు కావచ్చు, అనేక రకాలైనటువంటి పేలుడు పదార్థాలని శత్రువులు వినియోగించవచ్చు. అవన్నీ కూడా భవనాల మీద భవనం మీద పడినప్పుడు, భవనంలో ప్రమాదం జరిగినప్పుడు.
సురక్షితంగా రక్షించేందుకు పోలీసులు కానీ లేకపోతే దీనికి సంబంధించినటువంటి ఎన్డీఆర్ఎఫ్ కానీ ఎస్డీఆర్ఎఫ్ సిబ్బందితో పాటు ఇటు ఫైర్ సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ అంతా కూడా ఆ చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఇప్పుడే లోపల చిక్కుకున్న వారందరినీ కూడా బయటకు తీసుకొచ్చేందుకైతే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. లోపల ముగ్గురు లేదా నలుగురు చిక్కుకునేటటువంటి అవకాశం ఉంది. అలాగే చిన్నారులు కూడా లోపల ఉండేటటువంటి అవకాశం ఉందంటూ కూడా అధికారులు అయితే భావిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ప్రస్తుతం ఉన్నటువంటి యుద్ధ మేఘాల నేపథ్యంలో దాని లోపల ఉన్నటువంటి వారందరినీ కూడా సురక్షితంగా తీసుకొచ్చేందుకైతే ప్రయత్నాలు కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి ఇప్పుడే దాదాపు ఈ ప్రాంతానికి ఫైర్ సంబంధించిన ఆయన క్షతగాత్రులుగా ఉన్నప్పటికీ ఆ కొద్దిపాటి గాయాలయ్యేంత కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే ఆ వ్యక్తిని కాపాడడం ఏ విధంగా ఉండదు
ఈ ప్రాంతాన్ని చేరుకుంది. మనం లోపల చూస్తున్నాం, ఎన్డీఆర్ఎఫ్ దళాలు లోపలికి వెళ్తున్నాయి. గమనించినట్టయితే ఎన్డీఆర్ఎఫ్ దళాలన్నీ కూడా మాస్కులు ధరించి లోపలికి వెళ్తున్నారు. అంటే కెమికల్ ఎక్స్ప్లోజివ్ కానీ లేదు ఏదైనా బాంబులు లోపల ఉన్నట్టయితే, లేదు బాంబులు ప్రయోగించడం వల్ల బాంబులు కానీ ఇతర వాటికి ఉన్న ఏమైనా జరిగితే ఏ రకంగా వాటిని కాపాడాలి. అలాగే మనం చూడొచ్చు, భవనం భవనంలో ప్రమాదం జరిగినప్పుడు సిలిండర్లు ఉంటాయి, లోపల గ్యాస్ సిలిండర్లు ఉంటాయి. కాబట్టి వాటిని ఎలా అదుపు చేయాలి, వాటిని అదుపు చేసే విధానం కూడా మనం చాలా స్పష్టంగా మాక్ డ్రిల్ ద్వారా చేసి చూపించారు. అగ్నిమాపక సిబ్బంది, విపత్తు నిర్వహణ శాఖ అధికారులు, పోలీసులు, అలాగే ఎన్డీఆర్ఎఫ్ వైద్య సిబ్బంది.
కూడా ఆ మంటలు చెలరేగిన సమయంలో లోపలికి ఆక్సిజన్ సిలిండర్స్ ద్వారా ఫైర్ ఫైర్ విభాగానికి సంబంధించినటువంటి సిబ్బంది అంతా కూడా చేరుకోవడం జరిగింది. మరికొద్ది సేపట్లోనే లోపల ఎవరు ఉన్నారని గుర్తించి వారి ద్వారా వారిని అయితే సురక్షితంగా తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మనం చూసుకుంటే పూర్తిగా ఈ ల్యాడర్ ఏదైతే ఉందో ల్యాడర్ ద్వారా అగ్నిమాపక సంబంధించినటువంటి సిబ్బంది కూడా వెళ్ళటం అయితే జరిగింది. లోపల మొదటగా అగ్నిమాపక సిబ్బంది అయితే లోపలికి వెళ్ళి లోపల చిక్కుకున్న వారిని తీసుకొస్తున్నారు. మనం ఒకసారి చూసుకుంటే విజువల్స్ అంతా కూడా చాలా క్లియర్ గా కనిపిస్తా ఉన్నాయి. ఎందుకంటే లోపల చిక్కుకొని అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిని వారిని తక్షణమే ఇక్కడ నుంచి హాస్పిటల్ తరలించే ప్రక్రియ అయితే చేయాలి. అలాగే ఏదైతే అక్కడ ఉన్నటువంటి ఆ పరిస్థితి ఎలా ఉంది లేదా ఆ పరిస్థితి అనుకూలంగా ఉందా లేదా అనే అంశం మీద కూడా తెలియాల్సి ఉంది. పక్కనే చూసుకుంటే విద్యుత్ వైర్లు కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఆ విద్యుత్ వైర్లకు సంబంధించినటువంటి ఆ అంశంలో ఏదైతే ఉందో దాన్ని వారిని సురక్షితంగానే తీసుకురావాలి. ఎటువంటి ప్రమాదం జరగకుండా లోపల ఉన్నటువంటి అపస్మార స్థితిలో ఉన్నటువంటి ఆ లోపల ఎవరైతే చిక్కుకున్నారో ఇంటికి సంబంధించినటువంటి వ్యక్తులు కానీ లోపల చిన్నారులు కానీ మరికొంతమంది కూడా ఉండేటటువంటి అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో వారందరినీ తీసుకొచ్చేందుకైతే చాలా శ్రమిస్తున్నట్టుగానే తెలుస్తుంది. అయితే ఏదైనా ప్రమాదం జరిగితే ప్రజలు దీన్ని ఏ విధంగా ఎదుర్కోవాలి, ఎలా కిందికి తీసుకురావాలనే అంశం అయితే చేస్తున్నారు. మనం చూసుకుంటే ప్రస్తుతం వన్ టౌన్ పరిధిలో ఏదైతే దాడి జరిగిందో దాడికి సంబంధించిన దృశ్యాలు మనకు కళ్ళకట్టినట్టు కనిపిస్తున్నాయి. లోపల చిక్కుకున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తిని పూర్తిగా కూడా కిందకి తీసుకొచ్చారు. మరికొంతమంది కూడా లోపలైతే చిక్కుకున్నారు. వారందరినీ కూడా తాడు సహాయంతో కిందకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. కొంతమంది అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోగా మరికొంతమంది ఆ గాయాలతో అయితే కూడా వస్తున్నటువంటి దృశ్యాలు మనకి కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తున్నాయి. ఆ దట్టమైనటువంటి పొగలు లోపల కూడా ప్రజలైతే చిక్కుకున్నారు. అలాగే లోపల నుంచి అగ్ని మంటలు కూడా వ్యాపించేటటువంటి అవకాశం ఉంది. ఏదైతే ప్రధానంగా దాడి జరుగుతుందో ఆ దాడి జరిగే సమయాన్ని కానీ లేదా దానిపైన ఎవరైనా దాడి చేసినా అటాక్ చేసినా వెంటనే లోపల చిక్కుకున్న వారిని ఏ విధంగా సురక్షితంగా తీసుకురావాలనే అంశం అయితే పూర్తిగా తెలియాల్సి ఉంది. ముఖ్యంగా చూసుకుంటే ఎవరైతే ఫైర్ కి సంబంధించినటువంటి విభాగానికి సంబంధించినటువంటి అధికారులు ఉన్నారో ఇప్పటికే సిబ్బంది అంతా కూడా అక్కడికి పై నుంచి లేడర్ ద్వారా అయితే పైకి చేరుకోవడం జరిగింది. పూర్తిగా దానికి సంబంధించి అక్కడికి చేరుకున్నామంటూ కూడా అక్కడ నుంచి సిగ్నల్ ఇస్తున్నటువంటి దృశ్యాలే మనకు కళ్ళకు కట్టినట్లుగా కనిపిస్తున్నాయి. ఆ సిగ్నల్ ఇచ్చిన అనంతరం కూడా లోపల చిక్కుకున్న వారందరినీ కూడా సురక్షితంగా బయటికి తీసుకురావాలి. అక్కడ నుంచి అంబులెన్స్ ద్వారా కూడా హాస్పిటల్ తరలించేటటువంటి ప్రయత్నాలు అయితే చేయనున్నారు. పూర్తిగా లోపల ఉండి చిక్కుకుపోయిన వారందరినీ కూడా పూర్తిగా ఎన్డీఆర్ఎఫ్ ఎస్డీఆర్ఎఫ్ బృందాలు అయితే లోపలికి వెళ్తున్నాయి. లోపల ఇంకా కొన్ని మంటలు అయితే ఉన్నట్టుగా కనిపిస్తున్నాయి. ఈ మంటల నేపథ్యంలో వాటిని ఆర్పేందుకు కూడా వారి వెంట సిలిండర్స్ అయితే తీసుకువెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే దానికి సంబంధించిన సిలిండర్స్ తీసుకొని వెళ్ళి లోపల ఉన్నటువంటి మంటలన్నీ కూడా ఆపివేసే ప్రయత్నం అయితే చేస్తారు. అనంతరం.
ఆ ప్రక్రియను ప్రస్తుతం అంతా కూడా కొనసాగిస్తున్నారు. ముందుగా ఎన్డీఆర్ఎఫ్ బృందం సంఘటనా ప్రాంతానికి చేరుకుంది. ఎందుకంటే యుద్ధ సమయంలో బాంబులు చాలా పవర్ఫుల్ ఎక్స్ప్లోజివ్లు ఉంటాయి. ఇవన్నీ కూడా శత్రువులు ప్రయోగిస్తే అవి భవనంలో భవనం మీద ప్రభావం చూపించవచ్చు. భవనంలో క్షతగాత్రులు ఉంటారు. ఎందుకంటే నివాస ప్రాంతాన్ని దా నివాస ప్రాంతాన్ని లక్ష్యం చేసుకుని బాంబులు కానీ ఇతర దాడులు చేసినప్పుడు ఏ విధంగా రెస్క్యూ చేయాలో ఇప్పుడు ఇక్కడ మాక్ డ్రిల్ ద్వారా తెలియజేస్తున్నారు. రక్షించాలి లోపల ఉన్నటువంటి క్షతగాత్రుల్ని. అలాగే ప్రమాదం సమయంలో ఏ రకంగా మిగిలిన శాఖలన్నీ కూడా సమన్వయం చేసుకోవాలో మనకి ఇక్కడ భవనంలో రెస్క్యూ ఆపరేషన్ చేస్తుంది. వారు అధునాతన పరికరాలతోటి భవనం లోపల వెళ్ళారు. ఆ ప్రమాద తీవ్రతను గుర్తించారు. అక్కడ ఉన్నటువంటి క్షతగాత్రులను గుర్తించారు. ప్రూఫ్ పట్టుకుని వెళ్ళారు. అలాగే అధునాతన పరికరాలు పరికరాలు కూడా ఎన్డీఆర్ఎఫ్ దగ్గర ఉన్నాయి. మనం చూడొచ్చు. ఆ ప్రమాదానికి గురైనటువంటి భవనం దగ్గర క్షతగాత్రులను గుర్తించారు. ఆ క్షతగాత్రుల్ని ఈ ప్రాంతాన్ని చేరుకుంది. మనం లోపల చూస్తున్నాం, ఎన్డీఆర్ఎఫ్ దళాలు లోపలికి వెళ్తున్నాయి. గమనించినట్టయితే ఎన్డీఆర్ఎఫ్ దళాలన్నీ కూడా మాస్కులు ధరించి లోపలికి వెళ్తున్నారు. అంటే కెమికల్ ఎక్స్ప్లోజివ్ కానీ లేదు ఏదైనా బాంబులు లోపల ఉన్నట్టయితే, లేదు బాంబులు ప్రయోగించడం వల్ల జరిగింది. భవనంలో క్షతగాత్రులు ఉన్నారు. మనకి చాలా కనబడుతుంది, భారీగా పొగొస్తుంది, చాలా ఎక్స్ప్లోజివ్స్ ఉన్నాయి. పేలుడు పదార్థాలు, బాంబులు కావచ్చు, అనేక రకాలైనటువంటి పేలుడు పదార్థాలని శత్రువులు వినియోగించవచ్చు. అవన్నీ కూడా భవనాల మీద భవనం మీద పడినప్పుడు, భవనంలో ప్రమాదం జరిగినప్పుడు ఏ బాంబులు కానీ ఇతర వాటికి ఉన్న ఏమైనా జరిగితే ఏ రకంగా వాటిని కాపాడాలి. అలాగే మనం చూడొచ్చు, భవనం భవనంలో ప్రమాదం జరిగినప్పుడు సిలిండర్లు ఉంటాయి, లోపల గ్యాస్ సిలిండర్లు ఉంటాయి. కాబట్టి వాటిని ఎలా అదుపు చేయాలి, వాటిని అదుపు చేసే విధానం కూడా మనం చాలా స్పష్టంగా మాక్ డ్రిల్ ద్వారా చేసి చూపించారు. అగ్నిమాపక సిబ్బంది, విపత్తు నిర్వహణ శాఖ అధికారులు, పోలీసులు, అలాగే ఎన్డీఆర్ఎఫ్, వైద్య సిబ్బంది. ఎన్డీఆర్ఎఫ్ బృందం సంఘటనా ప్రాంతానికి చేరుకుంది. ఎందుకంటే యుద్ధ సమయంలో బాంబులు చాలా పవర్ఫుల్ ఎక్స్ప్లోజివ్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా శత్రువులు ప్రయోగిస్తే అవి భవనంలో భవనం మీద ప్రభావం చూపించవచ్చు. భవనంలో క్షతగాత్రులు ఉంటారు. ఎందుకంటే నివాస ప్రాంతాన్ని దా నివాస ప్రాంతాన్ని లక్ష్యం చేసుకుని బాంబులు కానీ ఇతర దాడులు చేసినప్పుడు ఏ విధంగా రెస్క్యూ చేయాలో ఇప్పుడు ఇక్కడ మాక్ డ్రిల్ ద్వారా తెలియజేస్తున్నారు.
ఎవరైతే ఉన్నారో అవి
మనం స్ట్రెచ్చర్ పైన అయితే చూసుకోవచ్చు. స్ట్రెచ్చర్ పైన అలాగే ఎవరైతే గాయాల పాలైనటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారిని కూడా పైనుంచి ఖాళీ చేసి కిందకి తీసుకొస్తున్న పరిస్థితి ఉంది. ఇక్కడ నుంచి అంబులెన్స్ ద్వారా లేదా ఆ తక్షణమే పక్కనే ఉన్నటువంటి హాస్పిటల్ తరలించేందుకు ప్రయత్నాలు అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే పక్కనే ఏర్పాటు చేసినటువంటి
మెడికల్ సపోర్ట్ ఏ విధంగా ఇవ్వాలనేది కూడా దగ్గరుండి కళ్ళకు కట్టినట్లుగా అయితే ఇటు రెవెన్యూ సిబ్బందితో పాటు ఫైర్ సిబ్బంది చూపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రమాదంలో చిక్కుకున్న బాధితులు వారిని లోపల ప్రాథమిక చికిత్స అందించి వారికి ప్రాణాలు కాపాడేందుకు ప్రయత్నాలు చేస్తూ ఇమీడియట్ గా దగ్గరలో ఉన్న మెడికల్ సపోర్ట్ అయితే ఏ విధంగా చేయాలనేది
ఆయన క్షతగాత్రులుగా ఉన్నప్పటికీ ఆ కొద్దిపాటి గాయాలయ్యంటూ కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే ఆ వ్యక్తిని కాపాడడం ఏ విధంగా ఉండదు కూడా వస్తున్నటువంటి దృశ్యాలు మనకి కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తున్నాయి. ఆ దట్టమైనటువంటి పొగలు లోపల కూడా ప్రజలైతే చిక్కుకున్నారు. అలాగే లోపల నుంచి అగ్ని మంటలు కూడా వ్యాపించేటటువంటి అవకాశం ఉంది. ఏదైతే ప్రధానంగా దాడి జరుగుతుందో ఆ దాడి జరిగే సమయాన్ని కానీ లేదా దానిపైన ఎవరైనా దాడి చేసినా అటాక్ చేసినా వెంటనే లోపల చిక్కుకున్న వారిని ఏ విధంగా సురక్షితంగా తీసుకురావాలనే అంశం అయితే పూర్తిగా తెలియాల్సి ఉంది. ముఖ్యంగా చూసుకుంటే ఎవరైతే ఫైర్ కి సంబంధించినటువంటి విభాగానికి సంబంధించినటువంటి అధికారులు ఉన్నారో ఇప్పటికే సిబ్బంది అంతా కూడా అక్కడికి పైనుంచి లేడర్ ద్వారా అయితే పైకి చేరుకోవడం జరిగింది. పూర్తిగా దానికి సంబంధించి అక్కడ చేరుకున్నామంటూ కూడా అక్కడ నుంచి సిగ్నల్ ఇస్తున్నటువంటి దృశ్యాలే మనకి కళ్ళకు కట్టినట్లుగా కనిపిస్తున్నాయి. ఆ సిగ్నల్ ఇచ్చిన అనంతరం కూడా లోపల చిక్కుకున్న వారందరినీ కూడా సురక్షితంగా బయటికి తీసుకురావాలి. అక్కడ నుంచి అంబులెన్స్ ద్వారా కూడా హాస్పిటల్ తరలించేటటువంటి ప్రయత్నాలు అయితే చేయనున్నారు. పూర్తిగా లోపల ఉండి చిక్కుకుపోయిన వారందరినీ కూడా పూర్తిగా ఎన్డీఆర్ఎఫ్ ఎస్డీఆర్ఎఫ్ బృందాలు అయితే లోపలికి వెళ్తున్నాయి. లోపల ఇంకా కొన్ని మంటలు అయితే ఉన్నట్టుగా కనిపిస్తున్నాయి. ఈ మంటల నేపథ్యంలో వాటిని ఆర్పేందుకు కూడా వారి వెంట సిలిండర్స్ అయితే తీసుకువెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే దానికి సంబంధించిన సిలిండర్స్ తీసుకొని వెళ్ళి లోపల ఉన్నటువంటి మంటలన్నీ కూడా ఆపివేసే ప్రయత్నం అయితే చేస్తారు. అనంతరం పూర్తిగా కూడా ఆ మంటలు చెలరేగిన సమయంలో లోపలికి ఆక్సిజన్ సిలిండర్స్ ద్వారా ఫైర్ ఫైర్ విభాగానికి సంబంధించినటువంటి సిబ్బంది అంతా కూడా చేరుకోవడం జరిగింది. మరికొద్ది సేపట్లోనే లోపల ఎవరు ఉన్నారని గుర్తించి వారి ద్వారా వారిని అయితే సురక్షితంగా తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మనం చూసుకుంటే పూర్తిగా ఈ ల్యాడర్ ఏదైతే ఉందో ల్యాడర్ ద్వారా అగ్నిమాపకు సంబంధించినటువంటి సిబ్బంది కూడా వెళ్ళడం అయితే జరిగింది. లోపల మొదటగా అగ్నిమాపక సిబ్బంది అయితే లోపలికి వెళ్ళి లోపల చిక్కుకున్న వారిని తీసుకొస్తున్నారు. మనం ఒకసారి చూసుకుంటే విజువల్స్ అంతా కూడా చాలా క్లియర్ గా కనిపిస్తా ఉన్నాయి. ఎందుకంటే లోపల చిక్కుకొని అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిని వారిని తక్షణమే ఇక్కడ నుంచి హాస్పిటల్ తరలించే ప్రక్రియ అయితే చేయాలి. అలాగే ఏదైతే అక్కడ ఉన్నటువంటి ఆ పరిస్థితి ఎలా ఉంది లేదా ఆ పరిస్థితి అనుకూలంగా ఉందా లేదనే అంశం మీద కూడా తెలియాల్సి ఉంది. పక్కనే చూసుకుంటే విద్యుత్ వైర్లు కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఆ విద్యుత్ వైర్లకు సంబంధించినటువంటి ఆ అంశంలో ఏదైతే ఉందో దాన్ని వారిని సురక్షితంగానే తీసుకురావాలి. ఎటువంటి ప్రమాదం జరగకుండా లోపల ఉన్నటువంటి అపస్మార స్థితిలో ఉన్నటువంటి ఆ లోపల ఎవరైతే చిక్కుకున్నారో ఇంటికి సంబంధించినటువంటి వ్యక్తులు కానీ లోపల చిన్నారులు కానీ మరికొంతమంది కూడా ఉండేటటువంటి అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో వారందరినీ తీసుకొచ్చేందుకైతే చాలా శ్రమిస్తున్నట్టుగానే తెలుస్తుంది. అయితే ఏదైనా ప్రమాదం జరిగితే ప్రజలు దీన్ని ఏ విధంగా ఎదుర్కోవాలి, ఎలా కిందికి తీసుకురావాలనే అంశం అయితే చేస్తున్నారు. మనం చూసుకుంటే ప్రస్తుతం వన్ టౌన్ పరిధిలో ఏదైతే దాడి జరిగిందో దాడికి సంబంధించిన దృశ్యాలు మనకు కళ్ళకట్టినట్టు కనిపిస్తున్నాయి. లోపల చిక్కుకున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తిని పూర్తిగా కూడా కిందకి తీసుకొచ్చారు. మరికొంతమంది కూడా లోపలైతే చిక్కుకున్నారు. వారందరినీ కూడా తాడు సహాయంతో కిందకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. కొంతమంది అపస్మార స్థితిలోకి వెళ్ళిపోగా మరికొంతమంది ఆ గాయాలతో ఖచ్చితంగా రక్షించేందుకు పోలీసులు కానీ లేకపోతే దీనికి సంబంధించినటువంటి ఎన్డీఆర్ఎఫ్ కానీ ఎస్డీఆర్ఎఫ్ సిబ్బందితో పాటు ఇటు ఫైర్ సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ అంతా కూడా ఆ చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఇప్పుడే లోపల చిక్కుకున్న వారందరినీ కూడా బయటకు తీసుకొచ్చేందుకైతే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. లోపల ముగ్గురు లేదా నలుగురు చిక్కుకునేటటువంటి అవకాశం ఉంది. అలాగే చిన్నారులు కూడా లోపల ఉండేటటువంటి అవకాశం ఉందంటూ కూడా అధికారులు అయితే భావిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ప్రస్తుతం ఉన్నటువంటి యుద్ధ మేఘాల నేపథ్యంలో దాని లోపల ఉన్నటువంటి వారందరినీ కూడా సురక్షితంగా తీసుకొచ్చేందుకైతే ప్రయత్నాలు అయితే కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి ఇప్పుడే దాదాపు ఈ ప్రాంతానికి ఫైర్ సంబంధించిన
ప్రధానమైన ఘట్టం ఇది. అదిగో మనకు కనిపిస్తుంది ఆ భవంతి ఇబ్బందికి గురైంది. అంటే యుద్ధ వాతావరణ సమయంలో ఆ భవంతి ప్రమాదానికి గురైంది. కనిపిస్తున్నటువంటి ఆ ఫ్లాట్ ఇబ్బందికి గురైంది. ఇప్పుడు విపత్తు నిర్వహణ శాఖ, పోలీస్, ఇతర శాఖలని సమన్వయం చేసుకుని రెస్క్యూ ఆపరేషన్ చేయడం మాక్ డ్రిల్ లో ప్రధానమైన అంకం ఇది, ప్రధానమైనటువంటి శిఖరాగ్రమైన అంకం ఇది. ఆ ప్రక్రియ జరుగుతుంది, మనం చూడొచ్చు స్పష్టంగా చూస్తున్నాం. ఆ అపార్ట్మెంట్ లో ప్రమాదం జరిగింది. ఏ రకంగా అక్కడి నుంచి క్షతగాత్రులు బయటకు
చూస్తామో ఆ అపార్ట్మెంట్స్ లో చిక్కుకున్నటువంటి అంటే
మిగతా నలుగురు కూడా బయటకు తీసుకోవడానికి ఎవాక్యుయేషన్ టీం కూడా పైన ఒక హ్యాండ్ ఫ్రాక్చర్ అయినట్టుంది ఆ విక్టిమ్ కి. బావి ద్రవతో కూడా వాళ్ళకి వెంటనే తీసుకోవడానికి హోల్డ్ చేసి దాన్ని కట్ చేసి లోపలికి వన్ బై వన్ వెళ్ళి ఒక్కొక్క విక్టిమ్ బయటకు తీసుకురా వస్తూ ఉన్నారు. అలాగే ఇద్దరు విక్టిమ్స్ దగ్గరలో ఉన్న మెడికల్ సపోర్ట్ హాస్పిటల్ పంపించడం జరిగింది. ఇంకా మేము పూర్తి రకరకాల ఆలోచనలో రూమ్ లో లాకి ఉండిపోయారు. వారి యొక్క స్థితి బాగలేదు, ఆరోగ్య స్థితి బాగలేదు, కొంత టైం పట్టొచ్చని మనకి టీమ్ లీడర్ చెప్తున్నారు. వాళ్ళని కూడా బయటికి బయటికి తీసుకొచ్చి ఎంఎస్ఆర్ ఫస్ట్ ఎయిడ్ చేసి బయటికి తీసుకొచ్చింది. అందుకే మనకి ఎంత టైం పట్టింది. రెండో రెండో ఫేజ్ లో రూమ్ లోపల ఉన్న ఫైవ్ విక్టిమ్స్ బయటకు తీసుకొస్తాం. వారిని ఇక్కడ మన దగ్గరలో ఉన్నటువంటి టెక్నికల్ రోప్ రెస్క్యూ టెక్నికల్ రోప్ rescue ద్వారా ఈ డిఆర్ఆర్ టీమ్ కూడా ఎవరైతే అవకాశంలో ఒక వ్యక్తిని బయటకు తీసుకురావాలి. మనం చూడవచ్చు. ఒకవేళ బిల్డింగ్ పడిపోయినప్పుడు ఆ మెట్ల మార్గం కానీ వచ్చే లిఫ్ట్ కానీ ఏదైనా పాడైపోతాయి కాబట్టి రావడానికి ఇబ్బంది పడుతుంది. మనం చూడవచ్చు. మన మంచిగా సేఫ్గా వారికి డిఆర్ఆర్ ద్వారా మెల్లగా ఎటువంటి ఇబ్బంది రాకుండా మెల్లగా తీసుకొస్తున్నారు. ఈ యొక్క డిఆర్ఆర్ టీం రోడ్డు మీద ద్వారా మనం ఎవరైతే బాధితులు లోపల బిల్డింగ్ లోపల ఉండిపోయారో వారిని తీసుకురావడం కూడా మనం మన వల్ల అవుతుంది. ఈ ఎస్డిఆర్ఎఫ్ టీమ్ వారిని వాళ్ళు కూడా ఎవరైతే ప్రేమికులు రోడ్డు ద్వారా కూడా మనం డిఆర్ఆర్ ద్వారా కూడా చూపించాం. గారు కూడా కన్ఫర్మ్ చేశారు. ఆ ఇన్సిడెంట్ కమాండర్ గారు కూడా చెప్పారు. డిఆర్ఆర్ టీం ప్రయత్నిస్తుంది. అలాగే మనం చూడవచ్చు ఆ వ్యక్తికి ఆల్రెడీ ఆ డిఆర్ఆర్ ఎక్విప్మెంట్ ఆల్రెడీ వేస్తున్నారు. చాలా గాయాలతో ఉన్నాడు. మన దగ్గర చూడొచ్చు. ఆయన బయట నుంచి పైనుంచి కిందకి సురక్షితంగా దించడానికి ఈ రోడ్డు దానికి పూర్తిగా పీపీ ధరించి సురక్షితంగా మెల్లగా దించడానికి మనకి అపేక్ష జరుగుతుంది. డిఆర్ఆర్ ఉన్నారు. ఆల్రెడీ వ్యక్తి పైన ఉన్నారు సార్. పైన కిందకి సురక్షితంగా దించుతున్నాము. మీరు కిందనే వాళ్ళని హ్యాండ్ ఓవర్ చేసుకోండి, అక్కడ నుంచి మెడికల్ ఎమర్జెన్సీ పంపించండి అని. మెల్లగా అంటే ఇక్కడ విక్టిమ్స్ పూర్తిగా ప్రాసెస్ లేనట్టు ఉంది. అంటే దించడానికి మనకు మార్గం లేకపోవడం వల్ల ఈ యొక్క రోడ్డు అనేది ఎంచుకోవడం జరిగింది. మనం ఇది కూడా సురక్షితమైన మార్గమే. మెల్లగా అటు విక్టిమ్ ఎవరైతే బాగా ఎంత పైన చేయడం వల్ల సురక్షితంగా మనం కింద దించవచ్చు. మెడికల్ ఎమర్జెన్సీ ఆపరేట్ కూడా దగ్గరలో ఒక ముఖ్యమైనటువంటి ఎవరైతే ఎవరైతే టీం ఉందో వాళ్ళు విక్టిమ్స్ బయటకు తీసుకువస్తున్నారు. వాళ్ళకి చుట్టుపక్కల జన ప్రభావానికి ఒకసారి మీ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే ఉండొద్దు, ఒకసారి ఒకసారి సైడ్ కాబట్టి వారిని హాస్పిటల్ పంపించడానికి మనం ఇబ్బంది పెట్టకూడదు. ఈ విషయం ఆల్రెడీ స్టమక్ పైన కరెంట్ పైన బ్యాక్ మనం చూడాలి. ఫైనల్ గా ఇంకో విషయం కూడా మనం తీసుకురావడం జరిగింది. ఆ వీళ్ళు కూడా అయితే లోపల రూమ్ లోపల ఇంకెవరు లేరు అనేసి మనకి చెప్పచ్చు. ఆయనకు ఆల్రెడీ బలమైన తనకు గాయం జరిగింది. వాళ్ళకి మెడికల్ సపోర్ట్ బయట పంపిస్తున్నారు. అక్కడ నుంచి వాళ్ళకి లోపల డోర్స్ జరుగుతుంది. ఇంకా వన్ ఆర్ టూ విక్టిమ్స్ లోపల ఉండొచ్చు అంటారా? వాళ్ళని కింద తీసుకురావడానికి ఈ యొక్క ఇది ఎప్పుడు ఉపయోగపడుతుందంటే ఈ రోడ్స్ లో ఎప్పుడైతే మెట్ల మార్గం మనకు ఉండదో, తీసుకురావడం మనకు ఇబ్బంది అవుతుందో.
రక్షించాలి లోపల ఉన్నటువంటి క్షతగాత్రుల్ని. అలాగే.